చాలా కాలం నుంచి ఉన్నాయి కదమ్మా.
4-5 ఏళ్ళు అయింది.
ఇంకా పైన నుంచే ఉన్నాయి నొప్పులు.
అంతగా కనపరాలు ఇప్పుడు ఎక్కువ.
కనపరాలేదు కానీ ఉన్నాయి. ఏ వంకలు వచ్చినాయి. ఎవరన్నా వచ్చిండ్రా నీ ఎమ్మటి?
ఎవరు రాలేదు.
చూడు, ఇదేమో ఇది కొంచెం ఇబ్బంది లేదు. ఇటైతే ఇంక ఇది వస్తుంది, పూర్తిగా వచ్చింది, పూర్తిగా వంక వచ్చింది దానికి.
ఇదే తక్కువ వస్తుంది, ఇదే ఎక్కువ.
నొప్పి నీకు ఎక్కువ ఇది ఉంది.
ఇది తక్కువ ఉంది.
ఇది తక్కువ ఉంది, ఇది ఎక్కువ ఉంది. కానీ వంక ఇది ఎక్కువ వచ్చింది. లేచి కూర్చో, కూర్చో. చూడు, ఇదిగో. గ్యాప్ ఉందా? ఈడ చూడు, పెద్దగా లేదు. అర్థమైందా? యాడ నొప్పి ఉంది? ఇక్కడ వాసింది చూడు. ఈ వాపు ఎప్పటి నుంచి ఉంది?
ఇది 2 ఏళ్ళు గ్యాప్ చూపించుకోలే బుడ్డిదాన్ని.
2 ఏళ్ళు కాదు తల్లి.
వాపు.
ఈ వాపు 2 ఏళ్ళు అయింది. నీకు నొప్పులు వచ్చేసి చాలా కాలం, 4 ఏళ్ళు కాదు, ఇంకా పైన ఉంది.
అప్పుడు పట్టించుకోలే అంతగా.
అది కొంచెం, ఇది కొంచెం.
ఇప్పుడు ఎక్కువైంది.
కూర్చో, కూర్చో, ఏం కాదు. చూడు, ఇదిగో, ఇది వంక, ఇది పెద్దగా ఉంది, ఇది ఉంది కానీ ఇది ఎక్కువ ఉంది. ఇది నొప్పి ఎక్కువ వస్తుంది.
ఇది ఎక్కువ.
నడుస్తుంటే శబ్దం వస్తుందా టకటక అని?
బ్రహ్మాండంగా వస్తుంది.
బ్రహ్మాండంగా వస్తుంది.
కింద కింద మళ్ళీ పక్కన నుంచి కనిపించదు.
ఈ మోకాల్లో గుజ్జు పూర్తిగా అరిగిపోయిందమ్మా.
అరిగింది. ఆపరేషన్ చేయాలంటే 50 ఏళ్ళు అయ్యి, ఇంకా 5 ఏళ్ళు మళ్ళీ అంటారు.
అవసరం లేదు మందు. సరే, ఇంకా అట్లే ఉంది. ఈడ నొస్తుందా? ఈడ? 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 లేపు, పైకి లేపు.
ఇది ఓసారి ఈడ నొత్తది, ఓసారి ఈడ నొత్తది, ఏందో నాకు తిక్క నొస్తాయి.
ఈడ ఉందా? ఈడ ఉందా? తిరుగుతా ఉంది, ఒకసారి లేదు.
ఒకసారి లేదు. ఈ పక్క పండుకోవాలన్నా పండుకోలేను ఎక్కువ.